Welcome to R L thirteen news. Geetha సహకులాల సంక్షేమ సంఘం నూతన కమిటీ ప్రకటన. గాజువాకలో గీతా సహకులాల యాత శెట్టిబలిజ గౌడ శ్రీశైన ఈడిగా సంఘాన్ని మన ఈ పారిశ్రామిక ప్రాంతంలో మరింత బలోపేతం చేయడానికి శక్తివంచన లేకుండా కృషి చేయాలని సంఘం అధ్యక్షులు చెల్లిబోయిన నాయుడు అన్నారు. దీనికి సంబంధించిన సమతానగర్ చెల్లిబోయిన నాయుడు కార్యాలయంలో పాత్రికేయుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో సంఘ అధ్యక్షులు చెల్లిబోయిన నాయుడు మాట్లాడుతూ సంఘం నూతన కమిటీ సభ్యులు ప్రమాణ స్వీకారం చేయడం జరిగిందని తెలిపారు. ఈ నూతన కమిటీ సభ్యులందరూ సంఘం అభ్యున్నతికి పాటుపడాలని సూచించారు. ఈ కార్యక్రమంలో సంఘం నూతన కమిటీ నెల్లి సాధురావు, బత్తిన పరదేశి, వనము నాగేశ్వరరావు, అండిబోయిన అప్పారావు, యలమంచిలి మంగరాజు, దుంగా దేవనరాజు, పితాని భాస్కర్రావు, పీతా వెంకటరమణ, గుత్తల వీర వెంకట సత్యనారాయణ తదితర సంఘ సభ్యులు పాల్గొన్నారు.
ఈరోజు మంచి రోజనే మనం గర్వంగా చెప్పుకోవాలి. మరి ముందుగా ఇక్కడికి ఇచ్చేసినటువంటి print media and electronic media మిత్రులందరూ కూడా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ, ఇక్కడ ఇచ్చేసినటువంటి పెద్దలు అందరికీ కూడా హృదయపూర్వక అభినందనలు. మరి ఈరోజు ఏదైతే కార్యక్రమం ఉందో, మరి గాజువాక ప్రాంతంలో ఉన్నటువంటి పారిశ్రామిక ప్రాంతంలో ఉన్నటువంటి గీత సంకుల సంక్షేమ సంఘం నూతనంగా కార్యవర్గం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ కార్యవర్గంలో మరి ఈ కార్యవర్గం సభ్యులందరినీ ఎన్నుకొని ఈ రోజు కార్యవర్గంలో వాళ్ళందరినీ కూడా అనౌన్స్మెంట్ చేయడం జరుగుతుంది. కాబట్టి మరి మీరు మీ మీడియా ద్వారా ఈ కార్యవర్గం సభ్యులందరినీ కూడా మా గాజువాక ప్రాంతంలో ఉన్నటువంటి మా ఏత సంకులాలందరికీ కూడా మీరు అందేలా మీ మీడియం ఫోకస్ చేయాలని చెప్పేసి మీడియా వారిని పిలవడం జరిగింది. మరి ముందుగా ఈ సంఘానికి అధ్యక్షులుగా మరి నేను ఉన్నాను, చెల్లిబోయిన నాయుడుగా. మరి అలానే వైస్ ప్రెసిడెంట్ మరి జనరల్ సెక్రటరీ ఉనుము నాగేశ్వరరావు గారు, కార్య కోశాధికారి యలమంచిలి మంగరాజు గారు, ఈ సంఘానికి గౌరవ అధ్యక్షులు నెల్లి సాధురావు గారు, అలాగనే చైర్మన్ బత్తిన పరదేశ్ గారు, అలానే వైస్ చైర్మన్ అండిపోయిన అప్పారావు గారు. మరి ఇక్కడ ఆర్గనైజింగ్ అడ్వైజర్ కమిటీ పెద్దలు మేడిశెట్టి వెంకటరమణ గారు, పరీదల శ్రీనివాస్ గారు, నడిగట్ల గురుమూర్తి గారు, పీత వెంకటరమణ గారు, సప్పిడి నాగరాజు గారు, నెల్లి శ్రీనివాస గారు, నొట్ల వెంకటరమణ గారు, రెడ్డి సన్యాసరావు గారు, పాలికి భాస్కరరావు గారు, సంపెంగ ఈశ్వరరావు గారు, పితాని అన్నవరం గారు, అండిబోయిన పెదనోకరాజు గారు. వర్కింగ్ ప్రెసిడెంట్ మరి సంఘానికి పితాన భాస్కరరావు గారు, అలానే సీనియర్ వైస్ ప్రెసిడెంట్స్ దొంగ దేవనరావు గారు రాజు గారు, సీరట్ల వాసు గారు, బొంతు కనకరావు గారు, దొమ్మేటి రమణారావు గారు, గుత్తుల వీర వెంకట సత్యనారాయణ గారు.
అలానే వైస్ ప్రెసిడెంట్ వనుము హనుమంతరావు గారు, జరుపోతుల గోవిందరాజు గారు, కడవల ఈశ్వరరావు గారు, గండిపోయిన అప్పారావు గారు, బొంత అప్పారావు గారు. సెక్రటరీస్ అండిపోయిన సన్యాసరావు సన్ని, కడవల నాయుడు గారు, గెద్దాడ అప్పలరాజు గారు, వంగల శ్రీను గారు, గెద్దాడ రమేష్ గారు. అలాగే ఆర్గనైజింగ్ సెక్రటరీస్ సంపింగి సూర్యనారాయణ, కీతా జగదీశు, పితాని పాత్రుడు, కండిపిల్లి సత్యనారాయణ. అలానే జాయింట్ సెక్రటరీస్ దొమ్మేటి అప్పారావు, నడిగట్ల ప్రసాదు, పిల్లి వీరబాబు, సారిపిల్లి దేముడు, సారిపిల్లి రంగబాబు, పీత నాగరాజు గారు. అలాగే అసిస్టెంట్ జాయింట్ సెక్రటరీస్ మరి పోలవరపు వెంకటరమణ వెంకట మహేశ్వరరావు గారు, సారిపిల్లి అప్పలరాజు గారు, కండిపిల్లి పైడిరాజు గారు, నాగల రాజు గారు, మల్లవరపు బుజ్జి, చెల్లిపోయిన అప్పారావు, రెడ్డి అప్పలరాజు, రాయి సోమనాయుడు, ఏండ్ర సన్యాసరావు. మరి దీనికి లీగల్ అడ్వైస్ మరి పెట్టుకోవడం జరిగింది. ఆ లీగల్ అడ్వైస్ ఇద్దరు కూడా కోలా వెంకటరమణ గారు, పాటి రవికుమార్ గారు. వీళ్ళందరినీ కూడా ఈ రోజు ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. వీళ్ళందరినీ కూడా కార్యవర్గంలో తీసుకొని మా సంఘ అభివృద్ధికి వీళ్ళందరూ తోడ్పడతారని చెప్పేసి బాగా సర్వీస్ చేసే వాళ్ళు కానీ కుల ఈ కమ్యూనిటీకి సపోర్ట్ చేసే విధంగా వీళ్ళందరినీ కూడా కార్యవర్గంలో పెట్టుకోవడం జరిగింది. కాబట్టి మా కుల సొసైటీలు అందరూ కూడా ఎక్కడున్నా కానీ ఈ కార్యవర్గాన్ని గౌరవించి ఈ కార్యవర్గాన్ని కలుపుకొని మీరు కూడా ఎవరికైనా చేయాలన్న ఆశ ఉన్న వాళ్ళందరూ కూడా ఈ కార్యవర్గంలోకి వస్తే మేము ఆహ్వానిస్తామని చెప్పేసి తెలియజేసుకుంటూ మరి పెద్దలు పెద్దలు.